సహనం అంటే ఏమిటి? ఎవరన్నా ఏదన్నా అంటుంటే ఇది దేవుని చిత్తంలే అని మెదలకుండా ఊరుకోవటం కాదు. ఈ మధ్య ఒక పాట వచ్చింది, అంతా దేవుని చిత్తమే అని. ఏది చేసినా ఏది చెప్పినా అంతా దేవుని చిత్తమే అంటే ఇది ఏమన్నా కర్మ సిద్ధాంతమా? కాదు. మనకి శ్రమలు వచ్చాయంటే, యేసును బట్టి శ్రమలు వచ్చాయంటే, వాటిని మనము సహిస్తున్నామంటే అందులో ఆధ్యాత్మిక ధైర్యం ఉంది. అది ఆత్మ సంబంధమైన బలం. యేసు ప్రభు శిలువ మీద సమాప్తమైనది అని కేక వేశాడంటే అది జయధ్వానం, విక్టరీ, అది సహనం. మాకు సహోదరుడు ఉండేవాడు, ఆయన అంటాడు, నేను ప్యాసిఫిస్టును, ఎవరన్నా వచ్చి నా నెత్తిన కొడితే ఏమనను, ఎందుకంటే ప్రభువు సహించమన్నాడని. అది ఎక్కడ సహనం బాబు?